అలాగే ఆఫీసర్స్, పత్రికా మిత్రులు అందరి సమక్షంలో
రఘురా మొత్తం వస్తున్నాయా?
ఒక పెద్ద మనసు ఉంటే, ఒక పరిపాలన చేద్దామన్నటువంటి ఆలోచన ఉంటే, అటువంటి ఆలోచన ఉన్నప్పుడు పరిపాలన ఎలా చేయగలుగుతారు అన్నది ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారు.
కొంచెం కనిపించి.
మంచి హృదయం ఉంటే ఏ పనైనా చేయగలరు అన్నది పవన్ కళ్యాణ్ గారు. అటువంటి ఇద్దరు కలిసిన తర్వాత సంక్రాంతికి రోడ్లు ఏంటి, కాలువలు ఏంటి, మజ్జిగలు ఏంటి, ఏదైనా చేయగలుగుతారు. ఈవేళ కాకినాడ రూరల్ మండలంలో నూట ఇరవై మూడు పనులు గాను పదమూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో పద్దెనిమిది కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. గతంలో ప్రభుత్వాల్లో ఎప్పుడన్నా ఎవరన్నా వేసారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే ఆరు కిలోమీటర్ల డ్రైన్లు అంతా కలిపి ఆరు నెలలు, ఇదంతా ఆరు నెలల పరిధిలో ఇది జరిగినటువంటిది. అలాగే కరప మండలంలో ఎనభై పనులు కానీ ఏడు కోట్ల నలభై మూడు లక్షలతోటి పదకొండు కిలోమీటర్ల సీసీ రోడ్లు, నాలుగు వందల మీటర్ల సీసీ డ్రైన్లు చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఆరు నెలల పరిధిలో జరిగాయి. నూటికి తొంభై పర్సెంట్ ఈ రోడ్లు అవి కానీ రైళ్ళు కానీ పూర్తవడం జరిగింది. ఇప్పటికి రూరల్ మండలంలో రెండు వందల మూడు పనులకి ఇరవై కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు తోటి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్లు, ఆరు కిలోమీటర్ల డ్రైన్లు వివిధ దశల నిర్మాణంలో ఉండి ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా కాకినాడ రూరల్ కరప మరియులో మండలంలో డెబ్బై నలభై రెండు పనులు ఏడు కోట్లతో కొత్త పనులు ప్రతిపాదించడం జరిగింది. మళ్ళీ ఇంకొక ఏడు కోట్ల కోట్లు కొత్త పనులు ప్రతిపాదించాం. అవి కూడా త్వరలో మొదలు పెట్టబోతా ఉన్నాం, అవి కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. అలాగే ఒక పశు సంపద అవసరం, వ్యవసాయంతో పాటు పశు సంపద ఉండాలి. ఒక ఆలోచన రావాలి, ముందు పరిపాలించేవాడికి ఆలోచన రావాలి. కావాలి దాని మీద పెద్ద ఎత్తున ఈవేళ కాకినాడ రూరల్ మండలంలో అరవై తొమ్మిది గోకుల నిర్మాణాలు చేపట్టడం జరిగింది. అంటే సెంటు రెండు సెంట్లు ఇచ్చి అరవై ఐదు, ఒకచోట సెంటు కూడా సెంటున్నర కూడా లేదు, అరవై ఐదు గజాలు ఇచ్చేసి ఇల్లు కట్టేసుకుని వెళ్తే దూడ మేక ఉన్న కోడి ఉన్నవాడు పరిస్థితి ఏంటి అన్నది ఒక ఆలోచన లేదు, ఏమి లేదు. వారందరికీ ఖాళీ స్థలం వాళ్ళు తెచ్చుకోగలిగితే వారందరికీ అరవై తొమ్మిది చేసాం. ఈవేళకి ఇంకెవరన్నా ముందుకు వచ్చి కట్టుకుంటారంటే దానికి తప్పకుండా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే కరప మండలంలో కూడా ఇరవై ఐదు గోకులాల నిర్మాణం చేపట్టబడింది. ఇంకో యాభై అరవై పెండింగ్ ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. వెరసి నియోజకవర్గంలో రెండు కోట్ల పదిహేను లక్షల తొంభై నాలుగు గోకులాల నిర్మాణం చేపట్టడం జరిగింది. తొంభై పర్సెంట్ సబ్సిడీ, టెన్ పర్సెంటే ఇది. నిజంగా జాగ్రత్త పరుడు ఎన్ఆర్జీసీ వాళ్ళు వర్కర్స్ తోటో లేకపోతే వాళ్ళు పని పని దినాలు కూడా వాళ్ళే చేసుకుంటే ఆ టెన్ పర్సెంట్ కూడా వాళ్ళకి పట్టదు. అంటే ఉచితంగా ఇచ్చినట్టే. కేవలం ఉచితంగా ఎందుకు ఎవరంటే ఉచితంగా ఎవరు ఇస్తే అది నిర్లక్ష్యం అయిపోద్ది. ఎంతో కొంత మనం చేతి పెట్టి పెట్టి చేస్తేనే దానివల్ల ఇది అవుతుంది. కాబట్టి ఆలోచనతో చేసినటువంటి అలాగే ఇది సరిపోక మనది మనది ఒకటే సెలెక్ట్ అయింది ఈ జిల్లాలో. యాభై లక్షల రూపాయలతోటి ఎక్కడైతే కాలనీలుండి ఎక్కడైతే ఇబ్బందికరంగా పశువులు పెట్టుకోవడానికి ప్లేసే లేని పరిస్థితి ఉన్న చోట పూర్వం బందుల దొడ్లు అనుకున్నారు. అలాగా బందుల దొడ్డు కాదు ఇది, మన మన దొడ్లే ఇది. మన దొడ్లోనే మనం ఒక ఎకరం ల్యాండ్లో గడ్డి మోపులు వేసుకోవడానికి సహా అన్నీ వేసుకోవడానికి సహా మన పశువులు కట్టుకోవడానికి ఎవరి పశువులు వాళ్ళు కట్టుకుని ఎవరి పశువులు ఒక చిన్న కమిటీ కింద వేసుకుని దాన్ని రోజు ఊడ్చుకోవడానికి పెట్టుకుంటే మీకు ఈ చిన్న చిన్న ఇళ్లలో ఉన్నప్పుడు నువ్వు నా ఆవును ఎక్కడ పెట్టుకోవాలి, నా గేదెని ఎక్కడ పెట్టుకోవాలి, నా ఇబ్బంది లేకుండా ఇటువంటి ఆలోచనలన్నీ చంద్రబాబు నాయుడు గారే చేయగలుగుతాం. అది మటుకు బాగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతాను. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మంచినీరు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఆర్డబ్ల్యూఎస్ శాఖ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క చోట మనం మంచినీరు ఇవ్వాలి, మంచినీరు కొనుక్కునే దౌర్భాగ్య స్థితి ఉండకూడదు, ఆ కెమికల్ వాటర్ వద్దు, మనం సరైన మంచినీరు ఇద్దాము, పైప్ లైన్లు బాగు చేయించండి అని చెప్పి చెప్తే ఆ జలజీవన్ మిషన్ ద్వారా నలభై ఒక్క నలభై ఏడు కోట్ల అరవై ఏడు లక్షలతోటి, అలాగే కొత్తగా నలభై ఒక్క ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు, అలాగే కడపలో కూడా ఇరవై ఐదు ఇరవై మూడు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు, అలా మొత్తం అరవై ఆరు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రతి చోట కూడా పాడైపోయిన పైపు లైన్ బయటకు తీసి ఇప్పుడు మన మిత్రులు అలిగేసి బయటికి వెళ్ళిపోయారు. దేని గురించి అనుకుంటున్నారు? ఇదే ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వడం ఏంటి, ప్రజలు మా దగ్గర మంచినీళ్ళు కొనుక్కోవాలా, ఇంకా మా పాలన కొన కొనసాగుతుంది అన్న ఆలోచన తప్ప ఇంకొకడు ఉంటాడు, ఆ సందులో రోడ్డు అవసరం ఏంటి అంటాడు. ఆ ఊరు మనుషులు లేని చోట రో రోడ్డు అవసరం ఏంటి ఒకడు అంటాడు. కనెక్టివిటీ అన్నది ఎప్పుడు వస్తుంది? మనిషి మనిషి ఉన్న చోటకి రోడ్డు వేస్తేనే కనెక్టివిటీ వస్తుంది, ఆ గ్రామం పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఆ మాత్రం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అలాగే మార్చి నెలాఖరు నాటికి ఈ పైప్ లైన్లు అన్నీ బాగు చేయడం జరుగుతుంది. సుమారు ఈ మండలంలో ఏడు కోట్ల యాభై ఆరు లక్షలు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఒక కోటి రూపాయలు అటు ఇటు అవ్వచ్చు, ఒక కోటి రూపాయలు పెరిగినా సిఎస్.